Hello friends, welcome to my channel. ఈరోజు recipe వచ్చేసి మెంతి ఆకుతో చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీ చాలా హెల్తీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయను తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అది వేడైన తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయను వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయను మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం సైజులో పెట్టి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోనే రెండు కట్టల మెంతి ఆకును కూడా వేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయలు, మెంతి ఆకు రెండు వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్టును వేసుకోవాలి. మిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు చిన్న మంట మీద మరో రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ మొత్తం మిశ్రమం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. అల్లంలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి ఈ మిశ్రమానంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ మిశ్రమాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న పోషకాలన్నీ వాటర్లో ఉండిపోతాయి కాబట్టి. ఇది వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నాలుగు నిమిషాల పాటు ఉడికిన తర్వాత కర్రీ అంతా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. మరొకసారి కలిపి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీ చాలా హెల్తీ కూడా. ఈ recipe ని మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తెలుపగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.